జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. ముందుగా ఆచార్యుల యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భద్రాచల శ్రీ సీతారామచంద్రుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భాగవతోత్తములారా, మనం గాయత్రి మహామంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలు తీసుకుని ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ప్రాంతంలో మనం అష్టలక్ష్మి యాగాలు చేస్తున్నాం. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఇప్పటి వరకు ఇరవై రెండు యాగాలు పూర్తయ్యాయి. ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగం మన భద్రాచలం పుణ్యక్షేత్రంలో మన సీతారామచంద్రుల యొక్క చల్లని కరుణా కటాక్షంతో జగద్గురువులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనములతో మాకు జన్మను ప్రసాదించినటువంటి పీతాంబరం వేణుగోపాలాచార్య గారు, వెంకటరమణమ్మ గారి యొక్క దివ్య ఆశీస్సులతో మనకి ఆధ్యాత్మిక భిక్ష పెట్టినటువంటి మహనీయులు పెద్దజీయర్ స్వామి ప్రియశిష్యులు యజ్ఞబ్రహ్మ గారు ఇరగోరు రామానుజాచార్యులు గారి యొక్క మంగళాశాసనాలతోటి మనం ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగం చేసుకుంటున్నాం. ఎక్కడ అంటే మన భద్రాచలంకి ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు కూనవరం రోడ్డు, అలాగే మనకి అక్కడ పాత గుండాల గ్రామానికి దగ్గరలో రెండు కిలోమీటర్లు రోడ్డు పాయింట్లోనే మనకి కొండిశెట్టి బుజ్జి గారు వారు మనకి వారు వారి తల్లిదండ్రులు మనకి అమ్మవారి యాగానికి అక్కడ ఒక స్థలం ఇచ్చారు మనకి పది సంవత్సరాల కిందట అష్టలక్ష్మి ఆశ్రమానికి. ఆ స్థలంలో మనం చేయబోతున్నాం. ఎప్పుడు చేస్తున్నాం? వచ్చే నెల అంటే పాల్గొన మాసంలో మార్చి పన్నెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు మనం అష్టలక్ష్మి యాగం చేస్తున్నాం. దానికి సుమారు మనకి అన్ని ప్రాంతాల నుంచి వేద ఆగమ దివ్య ప్రబంధ పండితులు అందరూ వస్తున్నారు. శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం ఈ యాగం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యాగంలో సుమంగళి పూజ అని అమ్మవారికి లక్ష కుంకుమార్చన, అది ప్రతి స్త్రీమూర్తి తన భర్తతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆ కార్యక్రమం చేస్తున్నాం. చదువుకునే చిన్నారులందరికీ మంచి జ్ఞాపక శక్తి, మంచి భవిష్యత్తు లభించాలని మనం హయగ్రీవ మంత్రోపదేశం ఒక కార్యక్రమం. అలాగే ఆంజనేయ స్వామికి లక్ష తమలపాకులతో అర్చన. ఇక మనకి ఐదు హోమకుండాలతోటి చక్కగా యాగం జరుగుతుంది. ఇష్టి యాగశాల వేరే ఉంటుంది. అందులో మనకి ఈ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం ఈ కార్యక్రమం మనం ఆనందంగా జరుపుకోబోతున్నాం. ప్రతిరోజు ఒక ఒక వెయ్యి మందితోటి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలని సంకల్పం, అంటే కోటి పారాయణం పూర్తవ్వాలని ఇలా చేయడం వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ అక్కడ చక్కని సకాలంలో వానలు కురిసి పంటలు పండి అందరూ సుభిక్షంగా ఉంటారు అని పెద్దలు మన ఋషులందరూ ఒక అందించినటువంటి ఒక ప్రాసెస్ని మన ఆచార్యులు చూపించిన మార్గంలో మనం కూడా నడుస్తున్నాం. కాబట్టి భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరొకసారి పాల్గొన మాసం అంటే మార్చి పన్నెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు మనం ఈ సుమారు పదకొండు పన్నెండు రోజుల పాటు అమ్మవారి యాగం సాగుతుంది. ఈ యాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. ప్రతి ఒక్కరు ఇందులో పాల్గొనండి. చక్కగా అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించండి. వేద మంత్రోచ్చారణలు చక్కగా వినండి. చక్కగా భజనలు, కీర్తనలు, పెద్దలు పండితుల యొక్క ప్రవచనాలు, ఉభయ వేదాంత పండిత సభలని అవుతాయి. పెద్ద పెద్ద పండితులు అందరూ వస్తారు. అమ్మవారి యొక్క వైభవాన్ని, ఆ రామచంద్రుడి యొక్క వైభవాన్ని, పెద్దల యొక్క ఆచార్యుల యొక్క వైభవాన్ని చాలా చక్కగా అందరూ కటాక్షిస్తారు. ఆ పెద్దలందరినీ మనం సేవించుకుందాం. మరొకసారి ఈ ఇరవై మూడవ అష్టలక్ష్మి యాగానికి స్వాగతం పలుకుతూ అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. మరొక విశేషం, ఈ నెలాఖరున అయిన తర్వాత ఫిబ్రవరి నెల అయిపోయిన తర్వాత మార్చి రెండో తేదీన ఆ రోజు ఆదివారం పడింది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకి మనకి అక్కడ ఎక్కడ కూనవరం రోడ్డు పాతకుండాల గ్రామం దగ్గర రెండు కిలోమీటర్ల ఎదుర మన అష్టలక్ష్మి ఆశ్రమంలోనే భూమి పూజ జరుగుతుంది. దీన్ని మన వాళ్ళు కర్షణ మహోత్సవం అని అంటారు. ఎడ్లు నాగలి పెట్టి భూమి దున్నుతారు. దానికి ఓ నూట ఎనిమిది జంటలు అందరూ వస్తారు. ఇంకా ఎక్కువైనా రావచ్చు, కానీ వాళ్ళ చేత కొబ్బరికాయ కొట్టి నవధాన్యాలు వేయించి వాళ్ళ చేతే ఆ భూమి దున్నిస్తారన్నమాట. యాగం ఎక్కడైతే చేస్తామో ఆ భూమిని, ఆ స్థలాన్ని మనకి శుద్ధి చేస్తారు, కర్షణ అంటారు. ఆ కార్యక్రమానికి కూడా మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ.